హాయ్ అండి, welcome back to our channel Yoshith vlogs. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఈ వీడియోలో ఆల్రెడీ thumbnail చూసే వచ్చుంటారు కదా. ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నానంటే, చాలామంది బిగినర్స్కి మంచి మైక్ కావాలి, మంచిగా వీడియోస్ తీయాలనే ఆలోచన అయితే ఉంటుంది. దానికి మంచిది ఏది చూస్తూ ఉంటారనమాట. నేను కొత్తగా ఛానల్ పెట్టిందేం కాదండి, 2 years బ్యాకే నేను ఛానల్ అనేది క్రియేట్ చేశాను. అది wireless mic గురించి అయితే మీకు ఒక మంచి information video అయితే చెప్పాలని అయితే వీడియో అనేది చేస్తున్నాను. ఏంటి ఈ wireless mic అని, ఇది ఎంత పడుతుంది ఏంది అనేది అయితే నేనైతే వీడియోలో చెప్తాను. సింగిల్ మైక్ వచ్చేది అనమాట 370 రూపీస్. సింగిల్ మైక్ అయితే మనకి 370 రూపీస్ అనేది ఆన్లైన్లో చూపిస్తూ ఉంది. మనకి డబుల్ మైక్ అనేది 590 రూపీస్ అనేది మనకి ఆన్లైన్లో ఉంది. నేను డబుల్ మైక్ అనేది తీసుకున్నానండి. అందులో wireless mic అనమాట అది. అందులో కనెక్ట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంది, చాలా ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు. మన ఆండ్రాయిడ్ మొబైల్ అయితే OTG connection ఒకటి ఆన్ చేసుకొని మన వీడియో నార్మల్ వీడియోలోనే ఆన్ చేసి పెట్టేసుకుని మామూలుగానే రొటీన్గానే మన వాయిస్ ఓవర్ అనేది ఇచ్చుకోవచ్చు. మామూలుగా మైక్ లేకపోతే ఏంటి, మైక్ ఉంటే ఏంటి అనేది అయితే చాలామంది అనుకుంటారు. మైక్ లేకపోతే ఏంటంటే మనం వీడియో ఒకసారి అందులో వాయిస్ ఓవర్ ఒకసారి అయితే ఇచ్చుకోవాలన్నమాట. అలా ఏం కాకుండా మనకి మైక్ కనుక ఉన్నట్లయితే వీడియో వాయిస్ ఓవర్ రెండు ఒకేసారి ఇచ్చేసుకోవచ్చు. మనకి ఎడిటింగ్ కూడా చాలా వరకు ఈజీ అవుతుంది. అందులో ఇది అంత కష్టంగా అయితే కనెక్ట్ ఏం లేదండి, నీట్గానే మనకి సింపుల్గానే ఉంది, ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇంకొకటి ఇందులో నాకైతే వచ్చినాయి ఏంటంటే 2 మైకులు అయితే వచ్చాయి, ఒక కనెక్టర్ అయితే వచ్చింది. అందులో యాపిల్ ఫోన్కి పెట్టుకునేది ఒక చిన్న సీపిన్ లాంటిది అయితే, యాపిల్ ఫోన్ అయితే లేదు కాబట్టి మనం అదైతే ఇంకా వాయిస్ ఎంత క్లియర్గా వస్తుంది అనేది ఒక డౌట్ అయితే ఉంటుంది. ఇది ఆల్రెడీ నేను ఈ వీడియో ఆ మైక్లోనే షూట్ చేసింది అనమాట. ఈ వీడియోలోనే వచ్చే వాయిసే క్లారిటీ అనేది మీరే గమనించండి. నాకు ఇప్పటికీ అప్పటికి ఏంటి అంటే నేను అంతగా మైక్తో యూస్ చేసిన వీడియోలు అయితే లేవు. ప్రీవియస్లో అయితే ఈ మైక్ అవసరం ఉండే అనమాట. కానీ నాకు ఈ మైక్ అయితే చాలా బాగా నచ్చింది. అందులో ఈజీగా కనెక్ట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉందన్నమాట. ఈ మైక్లో ఏమేమి వచ్చాయి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకొకటి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అండి, ప్లీజ్ అండి. బిగినర్స్కి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అనేది నేనైతే అనుకుంటున్నాను.
అయితే వచ్చింది. ఇది నేను తీసుకున్నాను. అంటే ఇది యూస్ చేసేటప్పుడు మనం బిఫోర్ ఛార్జింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఏమేమి ఉంటాయి అనేది అయితే చూద్దాము. ఇందులోనే రెండు మైకులు అయితే వచ్చాయి చూడండి. ఇది రెండు మైకులు. అందులో ఈ మధ్యలోది వచ్చేసి మనం ఫోన్కి అనేది కనెక్ట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఇదైతే మనకి ఛార్జింగ్ పెట్టేదానికైతే వచ్చింది, చూద్దాం.
అయితే వచ్చిందనమాట. ఇది రెండు. నెక్స్ట్ ఇదైతే ఉంది. ఇందులో వచ్చేసి నేను జస్ట్ అయితే పెట్టేశాను, ఈ రెండు మాత్రమే. ఎందుకైనా ఇదైతే ఐఫోన్కి, ఇంకోటి ఇందులోనే ఛార్జింగ్ వైర్ అనేది వచ్చింది. మనం ఛార్జింగ్ వైరు మన దగ్గర ఉండే సిపిన్ ఛార్జర్ వైర్ అయితే ఉంటుంది కదా, పవర్ బ్యాక్, దాంతో అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే వచ్చింది. ఇది ఇప్పుడు కనెక్ట్ చేసి అయితే చూద్దాము.
Thanks for watching. Please subscribe.